హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. చాలా చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు అయితే మాత్రం. మనకి మృగశిర కార్తె వచ్చేసింది. మొన్నటి వరకు ఎండలతో వానలతో చాలా కష్టపడ్డాము. గార్డెన్ అయితే సేవ్ చేసుకుని నానా కష్టాలు పడి దాన్ని నిలబెట్టుకున్నాము, అంతవరకు ఓకే. కానీ క్రాప్స్ లాస్ట్ అయిపోయేవి, అవన్నీ తీసేసాము. చక్కగా మళ్ళు కూడా శుభ్రం చేసేసుకున్నాము, కొన్ని మళ్ళు కొన్ని టబ్బులు కూడా రెడీ చేసుకున్నాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చక్కగా విత్తనాలు పెట్టుకునే టైము. మృగశిర కార్తె అనగానే మనకి వచ్చేది విత్తనాలు పెట్టుకునే రైతులకి, మనకి అందరికీ ఒక పండగ. మిద్దె తోట రైతులకి ఏంటి, మన రైతులకి ఏంటి, అందరికీ కూడా మృగశిర కార్తె అనేది ఒక మంచి పండగ, ఆనందాన్ని ఇచ్చేది విత్తనాలు పెట్టుకునే టైం అనమాట. అయితే ఇప్పుడు ఇంతకీ ఈ కార్తెలో ఏమేం పెట్టుకోవాలి ఏమేం పెట్టుకోవాలి అని అనేసి అంటే చక్కగా అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. నేను అందుకే బుట్టతో రెడీ అయిపోయాను. ఏంటి బుట్టతో రెడీగా ఉండాలి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇవన్నీ కూడా విత్తనాలతో రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం విత్తనాలు తీసుకొచ్చి, ఎందుకంటే నిన్న నిన్న వీడియోలో చూసారు కదా, కొద్దిగా మళ్ళీ రెడీ చేసుకున్నాం కదా, వాటిలో పెట్టడానికైతే నేను మంచిగా రెడీ రెడీగా ఆనందంగా ఉన్నాను. అందుకే నాకు ఎంత ఆనందంగా ఉంది ఈరోజు అయితే మాత్రం. అయితే ఇంతకీ ఈ సీజన్లో ఏ విత్తనాలు పెట్టుకోవాలి, ఏ విత్తనాలు పెట్టొచ్చు అనేసి అంటే ఈ రోజు నుంచి అన్ని రకాల విత్తనాలు పెట్టుకోవచ్చండి. అన్ని రకాలు అన్న సీజన్ తప్ప, సీజన్లో మనం వేసుకున్న చూడండి, ముల్లంగి, క్యారెట్, బీట్రూటు, క్యాబేజీ, కాలీఫ్లవరు, అలాగే ఇంకా ఇది క్యాప్సికమ్, ఇవన్నీ కూడా వింటర్ వెరైటీస్ అండి. టమాటో కూడా ఇంటర్ వింటర్ వెరైటీ, మనకు అసలు చెప్పాలి శీతాకాల పంట అది కూడాను. కానీ ఏంటంటే మనకు అయితే మనకు మార్కెట్లోకి ఎలాగొస్తుంది అంటారు, ఇంకా అది వేరే వ్యవసాయం, కెమికల్స్తోని <laughs> రసాయనాలతో కూడిన వ్యవసాయం అది. అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడు టమాటా కూడా కొంచెం పెట్టొచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో వస్తుంది, కొన్ని ప్రాంతాల్లో రాదు. మాకు విజయనగరం ఉంది అంటే కొంచెం హీట్ ఎక్కువ అనమాట, మాకైతే రాదు. కొన్ని చల్లని ప్రదేశాలు ఉంటాయి, వాళ్ళు కొంచెం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు టమాటా కూడాను. అది మీ వాతావరణాన్ని బట్టి ఆలోచించి పెట్టండి. అలాగే ఇప్పుడైతే అన్ని రకాల నార్లు పోసుకోవచ్చు. ఏమంటే మిర్చి నారు, వంగ నారు, టమాటా నారు, ఇలాగ అన్ని నార్లు పోసుకునే సీజను, నార్లు పోసుకోవచ్చు. అలాగే విత్తనాలు పెట్టుకునేవి ఏముంటాయి, నారు పొయ్యక్కర్ లేకుండా ఉండే విత్తనాలు ఏమున్నాయి, బెండ, చక్కగా ఆనబ, బీర, ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా విత్తనాలు డైరెక్ట్గా పెట్టేవచ్చు అనమాట మనం. అలా అవన్నీ కూడా ఆ రకాల విత్తనాలన్నీ పెట్టి ఇప్పుడు మొత్తం కూరగాయలన్నీ పెట్టుకోవచ్చండి, ఆకుకూరలన్నీ పెట్టుకోవచ్చు, తీగ జాతులన్నీ పెట్టుకోవచ్చు. ఒక్క పెట్టందల్లా సీజనల్ వెరైటీ చెప్పాను కదా, సీజన్ వెరైటీ తప్ప అన్నీ పెట్టుకోవచ్చండి డైరెక్ట్గా చక్కగాను. కాకపోతే మీరు నిన్న చూసారు కదా, మంచిగా సాయిల్ చక్కగా ఎండపెట్టి మంచిగా రెడీ చేసి తయారు చేసి అప్పుడు మీరు దానిలో విత్తనం పెడితే మంచిగా జర్మినేషన్ అవుతుందండి. ఆ విత్తనాన్ని కూడా విత్తన శుద్ధి అని ఉంటుంది. విత్తన శుద్ధి అనేసి అంటే ఏమేం చెయ్యాలి విత్తన శుద్ధికి అంటారా? విత్తన శుద్ధికి మీ ఇంట్లో ఆవు పాలు ఉంటే వాటిలో కడిగి పెట్టొచ్చండి. ఆ విత్తనాలు ఆ చిన్న గిన్నెలో పాలు పోసలు పెట్టొచ్చు, గోమూత్రంలో కడగచ్చు, తర్వాత ట్రైకోడెర్మా విరిడి వాటర్లో కడిగి పెట్టొచ్చు, అలాగే అలాగే పసుపు నీళ్ళలో కడిగి పెట్టొచ్చు. ఇలాగ ఇలా రకరకాలుగా మనకు అందుబాటులో ఉన్న వాటితో మనం చక్కగా అయితే మాత్రం వాటిలో వేసి అలా కడిగి అంటే కడగడం కాదు, అందులో వేసి వేస్తారనమాట. అలా కూడా చేసి విత్తన శుద్ధి అంటారు. ఆ విధంగా పెడితే ఇంకా ఆ విత్తనానికి మనం మట్టిలో పెట్టగానే ఏది బ్యాక్టీరియా చేరకుండా అనమాట, ఏమన్నా ఇబ్బంది పెట్టకుండా, ఏమన్నా మట్టిలో ఉన్న బ్యాక్టీరియా ఏమన్నా దాన్ని ఇబ్బంది పెట్టకుండా అనమాట.
అది అయితే ఈ రోజు అయితే విత్తనాలు అయితే మాత్రం నేనైతే రెడీ రెడీగా ఉన్నానండి. చాలా సంతోషంగా కూడా ఉన్నాను. నేను పెట్టుకునే విత్తనాలు అయితే ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను పెట్టడానికి తీసుకొచ్చాను. మొన్న నేను విజయవాడ మేళాకి వెళ్ళాను కదండి, చెట్టు గుమ్మ చెట్టు గుమ్మడి అని దొరికిందండి అక్కడ. ఒక ప్యాకెట్ యాభై రూపాయలు, ఐదు గింజలు ఆరు గింజలు ఉన్నాయి ఇందులోని. కానీ కొత్త వెరైటీ కదండి, సంతోషం. ఎంత రేట్ అయినా మరి కొనక తప్పదు, కొన్నాను, ఇది ఒకటి కొన్నానండి. అలాగే తోటకూర అయితే మాత్రం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇదిగోండి తోటకూర, మిల్క్ వైట్ తోటకూర అటండి ఇది. ఇది ఒకటి కొత్త రకం దొరికింది నాకైతే మాత్రం. మిల్క్ వైట్ తోటకూర అంటే అంటే కొంచెం తెల్లగా ఉంటుందంట తోటకూర. ఇది ఒక వెరైటీ. రేట్ కూడా ఇది కొద్దిగా రాసం చూసారా, యాభై రూపాయలు అటండి రే. ఈ నాలుగు గింజలు తోటకూర విత్తనాలు యాభై రూపాయలు అంటే చాలా ఆశ్చర్యం వేసింది. కానీ రేర్ కలెక్షన్ కదా, మరి తప్పదు. ఇలా నేనైతే రకరకాల అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇప్పుడైతే మాత్రం ఇవన్నీ కూడా మనం పెట్టబోతున్నాము. అలాగే నాకేంటంటే అప్పారావు సార్ వచ్చారు కదండి, ఆ మీటింగ్ కూడా అప్పారావు సార్ వచ్చారు. సార్కైతే అడిగాను, నాకు సెవెన్ ఫీట్ ఆనబ చాలామందికి మీరు ఇచ్చారు, ఏమైనా ఇవ్వగలరా మా సార్ అంటే, ఆ రోజు మీట్లో కలిసాం కాబట్టి అక్కడ ఇచ్చారండి Apparao sir. Seven feet seven feet ఆనబ సొర సొర అంటే ఆనబ అంటే రెండు ఒకటే, మూడు విత్తనాలు ఉన్నాయండి. ఇది కూడా పెట్టబోతున్నాను, చాలా ఆనందంగా ఉంది. ఈసారి కొత్త వెరైటీ ఏంటంటే మిల్క్ వైట్ తోటకూర, చెట్టు గుమ్మడి, సెవెన్ ఫీట్ సొర మంది. మిగతా అన్ని ఇంకా నార్మల్, ఇంకా అన్ని రకాల చిక్కులు అవన్నీ కూడా. ఇంకా అదే కాకుండా మనకి స్వర్ణలత గారు అనేసి ఇలా బ్రాడ్ చిక్కుడు ఇవన్నీ కూడా అసలు మీకు వీడియోలో చూపించాను. స్వర్ణలత ఒక ప్యాకింగ్ వచ్చిందండి నాకు. స్వర్ణలత గారు అని వైజాగ్ వైజాగ్ పిఎం పాలేలో ఉంటున్నారు స్వర్ణలత గారు. పెద్ద వయసు అండ్ సిక్స్టీ ప్లస్ అలా ఉంటారు. ఆవిడ నాకైతే మాత్రం వీడియోలన్నీ డైలీ చూస్తూ సంతోషంగా మీరు బాగా చేస్తున్నారు, నేనైతే అంత ఎక్కువ మీ అంత ఎక్కువ చేయలేకపోతున్నా, మీరు చేస్తే నాకు ఆనందంగా ఉంటుందని అనేసి కొన్ని విత్తనాలు, చిక్కుడు విత్తనాలు అవన్నీ కూడా, కొంచెం వంగ విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, కాకర ఇవన్నీ పంపించారండి. ఇవి కూడా కొన్ని అయితే పెట్టబోతున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు వాళ్ళు పంపించారు కాబట్టి నా మీద బాధ్యత పెరిగింది. నేను ఆ విత్తనం పెట్టాలి, ఆ క్రాపు చూపించాలి వాళ్ళకి తప్పనిసరిగాను. ఎందుకంటే ఆ సంతోషం వేరండి. ఇప్పుడు నేను కూడా ఒక విత్తనం ఇస్తాను మీకు, మన చుట్టుపక్కల వాళ్ళకి విత్తనాలు ఇచ్చుకుంటాం కదా, విత్తనాలు ఇచ్చినప్పుడు వాళ్ళు పండించి ఇదిగోండి మాకు ఇలాగ వచ్చింది మీరు ఇచ్చిన విత్తనం వల్ల అంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదండి నాకు. అదే అదే మనం వాళ్ళకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్. అలాగే ఇప్పుడు వాళ్ళు నాకు పంపించిన వారందరివి కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్తనాలు బయటికి తీసి నేనైతే చక్కగా నేనైతే పెట్టబోతున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను హ్యాపీగా ఇప్పుడు పెట్టబోతున్న విత్తనాలు. అలాగే మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు గార్డెన్ ఫామ్కి విజిట్కి వెళ్ళినప్పుడు ఇవి వింగ్డ్ బీన్స్, వింగ్డ్ బీన్స్ అదే రెక్కల చిక్కుడు అంటాం కదండి అవన్నమాట. ఆ విత్తనాలు కూడా ఇచ్చారు, అవి కూడా పెడుతున్నాను అనమాట. ఈ విధంగా సరదాగా మనందరూ అందరూ ఎక్కడ కలిసినప్పుడు మాత్రం విత్తనాలు షేర్ చేసుకోగలుగుతున్నాం కదా, చక్క సంతోషం. అలాగా మనం ఎవరైనా కలిస్తే కబుర్లతో కాబట్టి విత్తనాలు కూడా షేర్ చేసుకుంటాం గార్డెనర్స్ మాత్రం. పెట్టేద్దాం రండి, ఇంకా ఇంకా అలా చెప్తూ నాకు ఇప్పుడు ఇవన్నీ పెట్టేస్తాను, మళ్ళీ అయితే రెడీ రెడీగా ఉన్నాయి, చక్కగా పెట్టేద్దాం రండి.
అలాగే ఇక్కడ సెవెన్ ఫీట్ ఆనబ ఫస్ట్ నేను మేళలో కొనేసానండి. ఇది కూడా యాభై రూపాయలు. ఈ ఐదు గింజలు, ఐదు ఆరు గింజలు ఉన్నాయి, యాభై రూపాయలు అనమాట. ఇది కూడా సెవెన్ ఫీట్స్ వరకు కూడా యాభై రూపాయలు అండి ప్యాకెట్. అయితే అనిపిస్తుందండి ఆ విత్తనాల రేట్లు అవన్నీ చూసినప్పుడు, ఆన్లైన్లో చూసినప్పుడు, ఇలాగ ఎక్కడ మేళాస్లో చూస్తున్నప్పుడు అనిపిస్తుందండి అసలు మనం ఎన్ని విత్తనాలు మీరు చూస్తున్నారు కదా, ఎన్ని కూర్చొని ప్యాకింగ్ చే తీసుకు అన్ని మొక్కల దగ్గర నుంచి సేకరించి మన గార్డెన్లోనివే సేకరించి అవన్నీ కూర్చొని ప్యాకింగ్ చేసి పెంచండి పెంచండి పంచుతూ ఉంటాము. ఫ్రీగా ఇస్తూ పంచ పెంచమని ఆనందంగా ఇస్తూ ఉంటాము. అది మనం సెవెన్ ఫీట్స్ వర అప్పారావు సార్ ఇచ్చిన మూడు విత్తనాలు ఉన్నాయండి. ఇది పెడుతున్నాను నేను. ఫస్ట్ కొనేసిన తర్వాత సార్ కనిపించారు నాకు. నేను ఫస్ట్ యాభై రూపాయలు కొనేసిన సార్ కనిపించారు. రెండు పెడదాం. సెవెన్ ఫీట్స్ వర ఫస్ట్ టైం కదా. ఇవి ఆనప విత్తనాలని చెప్పాను కదండి, విత్తన శుద్ధి చేయాలని చేసేస్తాను ఉండండి. అలాగే విత్తన శుద్ధి అన్నాను కదండి, ఇదిగో ట్రైకోడెర్మా కొంచెం పౌడర్ వేసాను, వాటర్ ఇది కొంచెం పౌడరు వాటర్ ఇలాగ వేసేసి దానిలో నీకు విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విధంగా ముంచేయడమేనండి. ఇలా వేసేస్తే చక్కగాను ఒకసారి తడి తడుస్తాయి కదా, ఇలా తడిసిన విత్తనాలని ఇలాగ ఇది ఆనపనగానే ఇది ఇది మొత్తం పూర్తి విత్తనం ఇదండి. ఇది కిందకు ఉండాలి, ఈ మూటుకులా ఉంది కదా పైకి, ఇది పైకి ఉండాలి. ఇలా పట్టుకొని ఇలా నిలువుగా పెట్టేయాలన్నమాట. ఇలా చక్క సాయిల్ లూజుగా ఉంటుంది కదా, ఇలా పెట్టేసి ఇలా అనేస్తే సరిపోతుంది. ఎక్కువ లోతు అయితే పెట్టక్కర్లేదండి. ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా ఇది పైకి, ఇది మొన పైకి ఉండేలాగా ఈ విధంగా పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగే ఈ మడికి మూడు చాలండి, చక్కగా మూడు విత్తనాలు అయితే పెట్టాను. అలాగే ఈ మడిలో కూడా పెట్టేస్తున్నాను సేమ్ ఇప్పుడు అక్కడ ఎలా పెట్టామో అలాగే అనమాట. చక్కగా ఇక్కడ కొంచెం ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే ఇందులో ఏదైనా జర్మినేషన్ అయినప్పుడు కొన్ని అవపోయినా లేదంటే అయిన తర్వాత కొన్ని వీక్గా ఉంటాయి, అలాంటిది తీసేద్దాము, మంచిది ఉంచుకుందాం. ఇంకా నాలుగైనా పెట్టొచ్చండి అంత విశాలంగా, ఎందుకంటే మాకు డెప్త్ ఎక్కువ, లో లోతు ఎక్కువ ఉంది కదా, సిమెంట్ మడి నాలుగైనా పెట్టొచ్చు. మూడైతే ఇంకా బాగుంటుంది అనమాట. మూడైతే ఇంకా తిరుగులేదు, ఇంకేమీ ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకా మిగతా చిక్కుడు వెరైటీ ఉందండి, రెడ్ చిక్కుడు. ఇది ఇది రెడ్ చిక్కుడు, ఎర్రగా వస్తుంది కదా, లాస్ట్ ఇయర్ చూస్తారు కదా ఆ చిక్కుడు అనమాట. ఇది ఇది కూడా ఈ మళ్ళీ నాకు మూడు చిక్కుడు పెట్టేస్తాను. చిక్కుడు కూడా ఇప్పుడు పెట్టేసుకోవచ్చండి. నాలుగు విత్తనాలు పెట్టేసి ఇలాగ మనం కలిపేస్తే మిగతావి మంచిగా ఏది బాగుంటుంది ఉంచి మిగతా తీసేస్తూ ఉంటాము. అలాగే ఈ టబ్బులో ఏంటంటే ఇది మీరు ఇంతకుముందు చూసారు కదా థర్మాకోల్ బాక్స్, చక్కగా అన్నీ చేసి పెట్టాము. ఇందులో మిర్చి పెట్టానండి, ఇందులో మిర్చి పెట్టాను. ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక తీగజాతి పెట్టి ఇక్కడ అల్లిచ్చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా ఒక తీగజాతి ఏదైనా పెట్టేద్దాం.
అంటే ఈ సేమ్ పాత మట్టిలో మాత్రం అండి ఇంత ఇది బాగుంది, సాయిల్ బాగానే ఉంది అనుకుంటే మాత్రం ఇది చూడండి సాయిల్ చాలా బాగుంది, పెద్ద క్రాప్ ఏం తీయలేదు మేము. ఇదిగో సాయిల్ చాలా బాగుంది లూజుగా చక్కగాను. ఈ మిర్చే ఉంది. ఇలాంటి లాస్ట్ టైం దీనిలో పెట్టింది ఏంటంటే దోశ పెట్టానండి. దోశ పెట్టాను, సరిగ్గా రాలేదు, తీసేస్తాను ఇంకా పాదు, ఇంక వేరే విత్తనం మార్చుదామని. సాయిల్లోనైతే నేనేం క్రాప్ తీయలేదు. సాయిల్లో క్రాప్ తీసుకున్నాం మనము అనేసి అంటే మాత్రం దాని ద్వారా పంట తీసాము అంటే మాత్రం సాయిల్ ఖచ్చితంగా ఎండబెట్టి మళ్ళీ బూస్టింగ్ ఇచ్చి పెడితేనే మంచిగా నెక్స్ట్ మళ్ళీ క్రాప్ వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే కాస్త మట్టిలోనే కదా మనం చేసేది, ఆ మట్టైనా మంచిగా ఉండాలి, మంచి పోషకాలతో నిండి ఉండాలన్నమాట. అయితే దీన్ని క్రాప్ తీయలేదు కాబట్టి ఆల్రెడీ దీనిలో పచ్చిమిర్చి ఉంది, తీయడం అవ్వదు కాబట్టి చక్కగా నేనైతే ఇప్పుడు విత్తనాలు పెట్టేసి మంచిగా దీనికి గత్తము అవన్నీ కూడా పైన వేస్తాను. తర్వాత మొక్క పుట్టి బతికిన తర్వాత ఇప్పుడు గత్తం అది వేస్తాను. అయితే సేమ్ పంట పెట్టకూడదండి, దోశ తీసాను కదా మళ్ళీ దోశ పెట్టకూడదు. ఇప్పుడు నేను పెడుతుంది ఏంటంటే మనకి గుజరాత్ చిక్కుడు అనేసి మన స్వర్ణలత గారు ఇచ్చారండి అని చెప్పాను కదా, ఇప్పుడు వైజాగ్ ఆవిడ పంపించారు నాకు ఛానల్లో చూపించండి అని అనేసి. చక్కగా ఇప్పుడు ఆ చిక్కుడు అయితే పెడుతున్నానండి. ఇదిగోండి స్లిప్పులు కూడా కొంచెం ఇలా మనం పెట్టుకుంటే గుర్తుంటుంది కొంచెం. ఓకే అండి, ఇందులో ఇది కూడా ఇప్పుడు నీటిలో నానబెట్టేసి మంచిగా ఇలా పెట్టేస్తున్నాను. ఒక ఆనప పెట్టాను, మధ్యలో ఎర్ర చిక్కుడు పెట్టాను, మళ్ళీ ఆనప పెట్టాను, మళ్ళీ ఇక్కడ ఎర్ర చిక్కుడు పెడుతున్నాను. ఇది ఎర్ర చిక్కుడు కదా, గుజరాత్ చిక్కుడు పెడుతున్నాను అనమాట. ఇలా కాంబినేషన్ గాను. ఇంతేనండి విత్తనాలు పెట్టడం అంటే. అసలు ఏదో కొంతమంది భయపడిపోతారు, ఎలాగో ఏంటో ఎలా పెట్టాలో ఏమైపోద్దండి, మన భయమే తప్ప ఏం లేదు. చక్కగా వీడియోలు చూడండి, ఖచ్చితంగా ఇలా చేసి పడేయండి, ఇంకంతే చక్కగా అయిపోతుంటుంది. <laughs> మీరు ఎప్పుడైనా చేసి పడేద్దాం అనుకుంటేనే అవుతుంది, కానీ ఎలాగో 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 అనుకుంటే మాత్రం అసలు అవ్వదండి. ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం పసుపు కూడా బ్యాలెన్స్ ఉంది, పసుపు కూడా పెడదా ఉండండి. అదే ఇంక మిగతావన్నీ చాలా ఉన్నాయండి. లాంగ్ కాకర, వైట్ కాకర, తర్వాత ధ్రువ బ్రింజాలు అనేసి పెద్ద పెద్ద వంకాయలు వస్తుందన్నమాట అది, తర్వాత బ్రాడ్ చిక్కుడు, తర్వాత ఇంకా చెట్టు గుమ్మడి అన్నాను కదా, ఇంకా కొన్ని రోజులు మిగతా టబ్బులు ఖాళీ చేసిన తర్వాత అప్పుడు పెడతాను నేను. లేదంటే ఇప్పుడు టబ్బులు అలా పెడుతూ పెడితే అక్కడ ఖాళీ ఉందంటే పెట్టేస్తాను. చూద్దాం పదండి ఇంక మిగతాది. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఇలా పెట్టేసాం కదండి, ఒక విషయం మీతో మళ్ళీ మరొకటి చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ విత్తనాలు పెట్టాము, ఇది జర్మినేషన్ అయ్యి తర్వాత ఇదంతా కూడా మళ్ళీ మనకి మొక్క పెరిగి ఆ పూతకి కాతకి రెడీ అయ్యేసరికి టైం పట్టేస్తుంది. ఈలోగా సాయిల్ అంతా ఇలా ఖాళీగా ఉంచకుండా నార్లు పోసుకోవడమో లేకపోతే ఆకుకూరలు వేసుకోవడమో చేయొచ్చండి, తప్ప ఇంకేం చేయకూడదు. ఆకుకూరలు అనుకోండి ఈ మొక్క పెరిగి పెద్ద అయ్యేసరికి నెల పట్టేస్తుంది. ఈలోగా మనం దాన్ని నెల రోజులు అంటే మంచి ఆకుకూర మనకి రెడీ అయిపోతే తీసేస్తాం అనమాట. వేరులతో కలిపి తీసేస్తే మిగతాది అది పెరుగుతుంది. లేదు నారు పోసేసాం అనుకో, నెల రోజులకు నారు తీసేస్తాం, అది కూడా నెలకే తీసేస్తాం నారు కూడా, ఇది నెలకు పెరుగుతుంది. కరెక్ట్గా నారులు కూడా తీసి వేరే దాంట్లో నాటుకుంటాం. కాబట్టి నారు మొక్క నారు విత్తనాలు వేసుకోండి. ఇలాంటి సాయిల్లో చక్కగా నారు విత్తనాలు వేసుకోవచ్చు, అలాగే ఆకుకూరలు ఏమైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చెప్తాను అంటే మరి మాకు ప్లేస్ తక్కువ మీద మరి అన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి తప్పదు మరి మనకి.
ఈ విధంగా మనం రెండు పంటలు తీసుకోవచ్చు అనమాట ఇందులోని. ఇదైతే మాత్రం పెన్నాడ వంగ అనేసి మన స్వర్ణలత గారు పంపించారు. అలా ఉందండి వంకాయ పాడైపోద్దాం అనుకుంటే పంపించి ఒక టూ త్రీ మంత్స్ అయిపోతుంది, ఇలాగే ఉంది ఇది. చూద్దాం దీనిలో విత్తనాలు ఎలా ఉన్నాయో. ఇదిగోండి కట్ చేసాను, చాలా చక్కగా సేఫ్గా ఉన్నాయండి విత్తనాలు మాత్రం. ఎంత సేఫ్గా ఉన్నాయంటే వీటిని నిల్వ చేసుకోవాలి అనుకుంటే మాత్రం అండి చక్కగాను వీటిని నిల్వ చేసుకోవాలనుకుంటే వీటిని అన్నీ తీసి నీటిలో వెయ్యాలండి. వేసి చక్కగా కడిగేసి టీజార్లో వడపోసేసి ఇది కాటన్ క్లాత్ మీద నీళ్ళలో ఆరబెట్టేస్తే, టిష్యూ పేపర్ మీద కానీ కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేస్తే చక్కగా మంచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి విత్తనాలు. ఇవి డైరెక్ట్గా వేసినా కూడా వచ్చేస్తాయండి. మరి ఇంకెందుకంటే నిన్న నాకు నాలుగు మొక్కలే సరిపోతాయి, ఎంత ఎక్కువ ఎందుకు వేసేస్తున్నారండి అంటారా? మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, చక్కగా గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి అనేసి నాలుగు మొక్కలు పెట్టుకుని మిగతాది నారంతా కూడా పనిచేస్తానండి. ఈ విధంగా మీరు నారు మొక్కలు కూడా వేసుకోవచ్చు ఈ మడిలోనే. నారుకు మళ్ళీ సీల్డింగ్ ట్రేలు ఇవన్నీ కూడా పెట్టి చేసుకుంటే మంచిదే, కానీ టైం సరిపోవట్లేదు అనేసి నేను ఈ విధంగా చేసేసుకుంటాను నేను. ఓకేనా అండి, పదండి ఇంకా పసుపు పెట్టేద్దాం. అలాగే ఆ మళ్ళీ వంగ వేసాను కదా, ఈ మళ్ళీ తోటకూర వేస్తున్నానండి. అదే నేను మిల్క్ వైట్ తోటకూర అన్నారు కదా, ఇదేదో ఫస్ట్ టైం నేను పండించడం. కానీ తోటకూర చాలా జాగ్రత్తగా వేయాలండి. ఇదిగోండి తోటకూర విత్తనాలు, ఇలా సేమ్ ఆ తోటకూర విత్తనాలు లాగే ఉన్నాయి. కాకపోతే ఏంటనేసి అంటే ఈ ఒక దగ్గర పుట్టలాగా వేసి నారులా పుట్టేస్తుంది. దీన్ని చూడండి, ఇంత కొంచెం విత్తనాలు ఈ విధంగా అక్కడ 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 వేస్తే మొక్క మంచి బలంగా వస్తుంది అనమాట. ఎంత దానికి ఇంత కొంచెమే వెయ్యాలి, అప్పుడు చాలా బలంగా వస్తుంది. ఓకే అండి, ఇంతే. ఈ మళ్ళీ తోటకూర పెట్టాను, నెల అయిపోద్ది, కోసేస్తాను. ఇలాగ తర్వాత ఆన పెరుగుద్ది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆన బాగా మొక్కకి పీకేసి కట్ చేసాము, ఆకులు ఇలా ఉండిపోయినాయి. తీయాలండి, ఒకరోజు తీయాలి. కాకపోతే ఇందులో చిక్కుపడిపోయి ఉంటాయి కదండి, మెస్లో అల్లిచ్చాం కదా, చిక్కుపడిపోయి ఉంటాయి. తీయకపోయినా కూడా ఏం పర్వాలేదండి, అలా ఉంచేస్తే కొత్త పాదులు దానికి అల్లేస్తాయి. ఇవన్నీ కూడా ఎండకి వానికి వాడిపోయి రాలిపోతూ ఉంటాయి. అప్పుడైనా తుడిచి మన కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. లేదు మీకు టైం ఉందంటే నీట్గా కట్ చేసేసి తీసేయవచ్చు. నేను టైం ఉంటే తీసి కట్ చేసేస్తానండి. ఇదిగోండి ఈ టబ్బులు ఏంటంటే ఇది కూడా చక్కగా మనకి పసుపు సాయిల్ మిక్స్ చేసి పెట్టేసుకున్నాం నిన్న. పసుపు సాయిల్ మిక్స్ ఏంటంటే అంటే ప్రీవియస్ వీడియోలో ఉంటుందండి. ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పసుపుకి ఏ విధంగా సాయిల్ మిక్స్ చేశాను ఏంటనేది కూడా మీరు చక్కగా చూద్దురు. కానీ పసుపు సాయిల్ మిక్స్ చేసిన టబ్బులండి వీటిలో ఇప్పుడు పసుపు పెట్టేస్తాను. పసుపును కూడా అప్పుడు నాకు పసుపు పెట్టినప్పుడు ట్రైకోడెర్మాల్ ఆ రోజు లేదు, మామూలుగా పెట్టేశాను. ఇప్పుడు సగం ఉంది కాబట్టి ముంచి పెట్టేస్తాను అనమాట. ఒక్కొక్క దుంపని ఈ విధంగా ముంచి పెట్టేయడమే. ఇవి ఒక టబ్బుకి మీరు ఒక ఎనిమిది వరకు పెట్టుకోవచ్చండి చుట్టూరును.
ఇది మన సీడే కదా, మనం చక్కగా తయారు చేసుకుంటాం. మన సంవత్సరం హార్వెస్ట్ చేయగా మిగిలినవి ఈ విధంగా మనం పెట్టుకుంటున్నాం. ఇది రెండు నాలుగు ఆరు ఇంకో రెండు పెట్టేస్తాను, ఎనిమిది పెడతాను. ఎక్కువ లోతు పెట్టక్కర్లేదండి. ఇలా మొలకలు వచ్చినవి అయితే మాత్రం చూసుకొని మొలక ఇలా కొంచెం పైకి ఉండేలా పెట్టండి, కప్పేయకుండా. ఆ మాత్రం మరీ పైకి అక్కర్లేదు. అది తెలియక స్టార్టింగ్లో నేనైతే మాత్రం ఒక ఆరు పెట్టానండి, మధ్యలో ప్లేస్ అంతా వేస్ట్గా ఉండిపోయింది అప్పుడు. ఇదిగోండి ఇక్కడ దీని మీద కూడా చక్కగా ఒక ఆకుకూర ఏదైనా వేసేసుకోవచ్చు. అలాగే ఈ టబ్లో కూడా పెట్టేస్తాను.
ఫ్రెండ్స్ సేమ్ ఇందులో కూడా అలాగే పెట్టేస్తాను. మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. పసుపు నాటుకోవడం, పసుపు సాయిల్ మిక్స్ అన్నీ కూడా ఆ వీడియోలో మీకు చక్కగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ రోజుకైతే ఈ టబ్బులు ఖాళీ అవ్వక ఒక మూడు కేట్లలో పెట్టి చూపించాను అనమాట. అందుకే మీరు ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ చూస్తే మాత్రం చక్కగా మీకు చాలా వివరాలు దొరుకుతాయి అనమాట. నేను ఏంటంటే ఎప్పటికప్పుడు ఇలాగా నేను ఏది చేస్తుంది వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. పసుపుది ఒక ప్రత్యేకంగా ఒక రోజు అంతా చేయడం అవ్వలేదు, ఆ రోజుకి అలా అయింది అంతవరకు. మళ్ళీ మిగతా సాయిల్ అయితే ఈ రోజు చేయగలిగాము. ఒకే రోజు పని అంతా చేయలేం కదా, రోజు కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉంటుంటే మనకి చేయగలం. ఒకే రోజు ఎక్కువ చేసినా మరుసటి రోజు మళ్ళీ చేయలేం కదా. అందుకనేసి హ్యాపీగా రోజుకు కొంతసేపు మాత్రమే గార్డెన్లో వర్క్ చేస్తూ ఉండండి, కొంతసేపు రెస్ట్ తీసుకోండి. అలా కలిపితే మనకి ఎక్కువ విసుగు రాకుండా నీరసం రాకుండా హ్యాపీగా చేసుకోగలం. ఈ విధంగా పసుపునైతే ఈ విధంగా నాటేసుకున్నామండి చక్కగాను.
ఈ విధంగా చక్కగా పెట్టేశాను. లాస్ట్ నీళ్ళు కూడా ఇక్కడే వేసేస్తున్నాను. ఇందులో ఆకుకూరలు ఏమేమి పెట్టుకోవచ్చు అంటే తోటకూర పెట్టుకోవచ్చు, చుక్కకూర, పాలకూర అవి ఏవైనా పెట్టుకోవచ్చు అండి. పాలకూర చుక్కకూర ఏంటంటే మనం ఒకేసారి తీసేస్తే దుబ్బు దుబ్బులాగా వస్తుంది, ఆకులు వస్తే ఆకులు మాత్రం కోసుకుని దుబ్బు నుంచుకుంటాము, ఆ పొద నుంచుకుంటాము, మళ్ళీ ఆకులు వస్తూ ఉంటుంది కదా. ఇది దీనికి ఇబ్బంది కాబట్టి తోటకూర అయితే అలా వేరుతో కలిపి తీసేస్తాం కాబట్టి హ్యాపీగా తోటకూర వేసేయండి చక్కగాను. మిగతా కొంచెం పర్మనెంట్గా ఉంచుకుందాం దాంట్లో అన్న దాంట్లోనే చుక్కకూర పాలకూర పెట్టుకుంటే బాగుంటుంది. అంటే వంగ మొక్కలు అలాగే దాంట్లో పెట్టుకోండి, చక్కగా సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. చక్కగా నా దగ్గర ఉన్న విత్తనాలన్నీ కూడా మంచిగా తీసుకు పెట్టేశాను. ఇంక ఈ మళ్ళు ఉన్నాయి కదా, ఈ మడుల్లో కూడా తీగ జాతులు కొన్ని పెట్టేస్తాను. మీరు ఇంక అన్నీ చూపిస్తుంటే మీకు బోర్ కొట్టేస్తుంది కదా. ఇంకా ఆ మళ్ళు అయిపోయినాయి, ఇది కూడా నాకు ఈ మళ్ళు అయితే ఉన్నాయన్నమాట ఇంక పెట్టడానికి, ఇవి కూడా పెట్టేస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీరు కూడా చక్కగా ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూస్తారు కదా, గబగబా మీ టబ్బులు అవి ఏమైనా ఖాళీ చేయాల్సి ఉంటే ఖాళీ చేసేయండి, లేదా ఆల్రెడీ ఖాళీ చేసి రెడీగా ఉంటే సాయిల్ మిక్స్లు చేసేయండి. సాయిల్ మిక్స్ చేసి రెడీగా ఉందంటే విత్తనాలు పెట్టేయండి చక్కగాను. మన మంచిగా గా గార్డెనింగ్ చేస్తూ మంచి మంచి క్రాప్స్ తీసుకుంటూ హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి పంపించండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.